గురువారం జిల్లా కేంద్రం పెద్దపల్లిలో కొక్కుల రాజేష్ అనే పిల్లల వైద్యుడిపై జరిగిన హత్యాయత్నాన్ని ఖండిస్తూ వివిధ జిల్లాలకు చెందిన ఐఎంఏ ప్రతినిధుల బృందం శుక్రవారం పెద్దపల్లికి చేరుకుంది. రాష్ట్ర అధ్యక్షులు పగడాల కాళీ ప్రసాద్ ఆధ్వర్యంలో స్థానిక ఐఎంఏ అధ్యక్ష కార్యదర్శులు రమాకాంత్ ప్రణీతుల అధ్యక్షతన అత్యవసర సమావేశం నిర్వహించారు. డాక్టర్పై జరిగిన దాడిని ముక్త కంఠంతో ఖండించారు. పిల్లల డాక్టర్ రాజేష్ పట్ల అనుచితంగా హత్యాయత్నానికి పాల్పడిన సంఘటన ఇది రాష్ట్రంలోని 20,000 మంది డాక్టర్లపై జరిగిన దాడిగా భావిస్తున్నట్లు రాష్ట్ర అధ్యక్షుడు కాళీ ప్రసాద్ పేర్కొన్నారు. పేషెంట్ పరిస్థితి విషమించిపోతే డాక్టర్ను చంపేస్తారా? ఇదేనా న్యాయం? ఇదేనా ప్రజల వైఖరి అని ఆయన ప్రశ్నించారు. తప్పు చేస్తే శిక్షించడానికి చట్టాలు ఉన్నాయని, మాట్లాడుకోవడానికి పెద్ద మనుషులు ఉన్నారని గుర్తు చేశారు. ఇలా అయితే తాము వైద్యం చేయలేమని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసి పెద్దపల్లి విషయాన్ని ఆయన దృష్టికి తీసుకెళ్తామన్నారు. వైద్యులు తనకున్న విశేషమైన జ్ఞానంతో పేషెంట్ ప్రాణాలను కాపాడుకోవడానికి ప్రయత్నిస్తాడని, అతడికి అతీంద్రియ శత్రువు లేవన్నారు. పరిస్థితి విషమించిపోతే డాక్టర్ ప్రాణాలు తీస్తారా?
పెట్రోల్ పోసి తగలబెడతాం, పొడిచి చంపుతాం, ఇవేమి పద్ధతి? రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా ఇక్కడ జరిగిందని ఆవేదన చెందారు. డాక్టర్ల ప్రాణాలకు భద్రత కల్పించి భరోసా ఇవ్వకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేపడతామని అన్నారు. శుక్రవారం పెద్దపల్లి జిల్లా collector Shri Harsha, police commissioner శ్రీనివాసులను తమ బృందం కలుస్తుందని వివరించారు. రాష్ట్ర అధ్యక్షుడు వెంట మాజీ అధ్యక్షులు బిఎన్ రావు, అనిల్ కుమార్, కిరణ్ కుమార్, రవీందర్, బాలరాజు, రాజకుమార్, పెద్దపల్లి సీనియర్ వైద్యులు మల్లేశం, వెంకటేశ్వరరావు, విజయ సహా కరీంనగర్, వరంగల్, ఖమ్మం, సిరిసిల్ల, జగిత్యాల, మంచిర్యాల, హైదరాబాద్ సహా పలు ప్రాంతాల నుండి సుమారు 500 మంది డాక్టర్లు పెద్దపల్లికి చేరుకుని నిరసన చేపట్టారు. కమాన్ చౌరస్తాలో నల్ల బ్యాడ్జీలు ధరించి అగాంతకులకు వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ తమ ఐక్యతను చాటుకున్నారు. డాక్టర్లకు భరోసా కల్పించే వరకు నిరవధికంగా అత్యవసర సేవలను నిలిపివేస్తామని డాక్టర్లు ప్రకటించారు.
రాజేష్ పై దాడి చేసిన గుండాలను కఠినంగా శిక్షించాలి వెంటనే.
ఏసీపీ గారిని కలెక్టర్ గారిని కలుస్తాము. వాళ్ళు అరెస్ట్ చేసిండ్రు, ఎలాంటి క్రిమినల్ సెక్షన్లు పెట్టిళ్ళు, మాకు అష్యూరెన్స్ వస్తే మేము ఉండం. తెలంగాణ స్టేట్ ఐఎంఏ కూడా ఈసీ మీటింగ్ పెట్టి ఫ్యూచర్ ప్లాన్ ఆఫ్ కోర్సు మేము పెట్టుకుంటామండి. ఈ ఒక్కరు
సార్, మేము డాక్టర్ పైన జరిగిన దాడిని మేము జర్నలిస్టులుగా మేము కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం, వ్యతిరేకిస్తున్నాం.
ధన్యవాదాలు.
కానీ ఆ పాప చనిపోవడానికి ఇంజెక్షన్ రియాక్షన్ అనేది ఒక అభిప్రాయం వ్యక్తమవుతుంది. ఒకవేళ అలాంటివి జరిగితే మీరు ఐఎంఏగా ఎలా స్పందిస్తారు, ఎలా దాన్ని ట్రీట్ చేస్తారు?
ధన్యవాదాలు మిత్రులారా. డెఫినెట్గా ఒకవేళ నేను అదే చెప్పాను ఇంతకుముందు, డాక్టరు ఇంజక్షను డాక్టర్ నిర్లక్ష్యం వల్ల అమ్మాయి చనిపోతే దాని చట్టాలు ఉంటాయి, ఒక కోర్టులు ఉంటాయి. ఆయన మీద డాక్టర్ మీద కేసు పెట్టండి. కేసు పెట్టాక ఒక ఎక్స్పర్ట్ కమిటీ ఉంటుంది. మీరు అనేది కాదు కదా, మీరు నేను నిర్ధారించే విషయం కాదు. ఒక ఎక్స్పర్ట్ కమిటీ ఉంటుంది. ఎక్స్పర్ట్ కమిటీ కూర్చొని నిజంగా ఒక డాక్టర్ దోషిస్తే డాక్టర్ను ప్రాక్టీస్ చేయకుండా బహిష్కరించవచ్చు. కానీ చట్టాన్ని చేతులు తీసుకోవడానికి ఎవరికి హక్కు ఉంది? భారతదేశంలో ప్రజాస్వామ్య దేశంలో ఎవరు వాళ్ళు చంపుకుంటూ పోతే రోడ్డు మీద యాక్సిడెంట్ అవుతుంది, డ్రైవర్ని చంపుతాం మనం. అలాగే డాక్టర్లు కూడా నిజంగా ఆయన తప్పు చేస్తే మేము కూడా సపోర్ట్ చేయం, డెఫినెట్గా మేము సపోర్ట్ చేయం. డెఫినెట్గా మాకు నిజంగా పాపకు కానీ అది జరిగితే ఆ ఫ్యామిలీ కూడా మాకు సానుభూతి ఉంది, మేము మనుషులమే కదా.
సార్, ఇప్పుడు మా పెద్దపల్లి జిల్లా కేంద్రంకి వచ్చేసరికి 20-30 సంవత్సరాలుగా ప్రాక్టీస్ చేస్తున్న డాక్టర్లు 30 సంవత్సరాల క్రితం ఏ బిల్డింగ్లో అయితే ప్రాక్టీస్ చేస్తారో ఇప్పటికీ అలాగే ఉంటున్నారు. కానీ కొంతమంది డాక్టర్లు ప్రాక్టీస్ అద్దె భవనంలో ప్రారంభించి 5 సంవత్సరాలు
So Pagadala Kali Prasadarao, president IMA Telangana state. మీ అందరికీ తెలుసు, నిన్న పెద్దపల్లి పట్టణంలో ఒక పీడియాట్రిషియన్ మీద డాక్టర్ రాజేష్ అనే వ్యక్తి మీద కొందరు దుండగులు కత్తితో దాడి చేసి ఆయన మీద హత్యా ప్రయత్నం చేయబోయారు. దీన్ని ఐఎంఏ తెలంగాణ స్టేట్ ఖండిస్తుంది. ప్రజలందరికీ మేము చేస్తున్నది ఏమనగా, ఇలాంటి ఆటవిక చర్యలను ఖండించాల్సిందిగా, మీరు ముక్తఖండతో ఖండించాల్సిందిగా ప్రజలను కోరుకుంటున్నాం. మిత్రులారా, గత నెల రోజుల క్రితం మెట్పల్లిలో కూడా ఇలాంటి ఒక సంఘటన జరిగింది. ఒక వైద్యుడిపై పెట్రోల్ పోయడానికి కొందరు దుండగులు ఆయన వెంబడి పరిగెత్తారు. నిన్నటి సంఘటన కూడా ఒక డాక్టర్ పరిగెత్తుతుంటే కత్తితోని కొందరు దుండగులు ఆయన చంపడానికి ప్రయత్నం చేశారు. ఒక డాక్టరు అంటే ఒక పేషెంట్ను బతికేయడానికే ఉంటాడు తప్పితే చంపడానికి ఉండడు. ఆ విధి నిర్వహణ లోపల అప్పుడప్పుడు కొన్నిసార్లు పేషెంట్ కండిషన్ బాగాలేనప్పుడు పేషెంట్ ప్రాణాలు కోల్పోతాయి. అది మాకు కూడా చాలా బాధాకరం అనిపిస్తుంటుంది. ఎందుకంటే ప్రతి డాక్టర్ కూడా ప్రాణం పోయడానికే ఉన్నాడు తప్పితే ప్రాణం తీయడానికి కాదు. మేము కూడా ప్రాణం పోయిన పేషెంట్లను కూడా బాధను అర్థం చేసుకుంటాం. అయ్యో వాళ్ళ నుంచి ఒక పాప పోయింది కదా, వాళ్ళ తండ్రి పోయింది కదా, ఒక తల్లి పోయింది కదా, ఆ బాధగా ఉంటుంది. కానీ after all we are human beings. మేము డాక్టర్లమే, మేము దేవుళ్ళం కాదు, ప్రాణాలు పోసే డాక్టర్లమే. కానీ మాకు దేవుళ్ళలాగా అదృశ్య శక్తులుండి పేషెంట్ బతికించే శక్తులు లేవు. అలాంటి శక్తులు ఉంటే నిజంగా మేము కూడా పేషెంట్ బతికించే వాళ్ళం. అలాంటి దురదృష్టకరమైన సంఘటన జరిగినప్పుడు మాకు కూడా బాధ అనిపిస్తుంది. దాన్ని మీరు అర్థం చేసుకోవాలి. కానీ కత్తులు కటాలు పట్టుకొని పెట్రోల్ పోసుకొని డాక్టర్లు చంపుతారంటే డాక్టర్లు మేము మనుషులమే, మాకు వ్యక్తిగతంగా ఉన్నది, మాకు పెళ్ళాం పిల్లలు ఉన్నారు, మేము మనుషులమే. దానికి నిరసనగా తెలంగాణ ఐఎంఏ ప్రతి బ్రాంచ్ నుంచి ఈరోజు 500 మంది డాక్టర్లు ఈరోజు వచ్చారు. ఈ రాజేష్ పైన వ్యక్తి పైన దాడి రాజేష్ మీద కాదు.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.